ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని ఆకాశవాణి ప్రోగ్రాం అధికారి జి నాగేశ్వరరెడ్డి తెలిపారు. 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఆకాశవాణి అనంతపురం కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకాశవాణి ఆవరణంలో స్టేషన్ ప్రోగ్రాం అధికారి నాగేశ్వరరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని, దేశానికి ఆ మహానుభావులు చేసిన సేవలు, త్యాగాలు మరువలేనివన్నారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం అధికారి నాగేశ్వరరెడ్డితో పాటు ఇంజనీరింగ్ అధికారి Ramanamurthy, senior announcer doctor Jagarlapudi Shyamasundara Sastry, library అధికారి చుట్టా నాగేశ్వర్, ఇంజనీరింగ్ సిబ్బంది, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంకొంచెం చిక్కండి సార్.
भारत माता की, महात्मा गांधी की, सुभाष चंद्र बोस की।
ప్రతి భారతీయుడు ఆగస్టు 15వ తేదీని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే 78 సంవత్సరాల క్రితం మన జీవనం చాలా దుర్భరంగా ఉండేది. ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, స్వేచ్ఛగా గాలిని పీల్చుకోగలుగుతున్నామంటే ఎందరో మహానుభావులు వారి జీవితాలను సమర్పించి మనకు ఈ స్వాతంత్రాన్ని, భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. దాదాపు బ్రిటిష్ వారితో 200 సంవత్సరాలు పోరాడారు. పోరాడిన తర్వాత 1947 ఆగస్టు 15వ తేదీన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మనకు అనుకోవచ్చు, ఈరోజు చాలా హ్యాపీగా బతికేస్తున్నాం, మన ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నాం, ఎవ్వరు కూడా మనకు అడ్డు అదుపు లేదు. కానీ ఒక్కసారి మనం అండమాన్ జైలును చూస్తే మన భారతీయులు ఎంతమంది తమ ప్రాణాలను, ఎందుకంటే అందరూ మనకు బాగా ఓ 200-300 పేర్లనే మనం ఎప్పుడూ చరిత్రలో స్మరించుకుంటుంటాం. కానీ కొన్ని వేలు లక్షల మంది వాళ్ళ జీవితాలను సమర్పించారు మన స్వతంత్రం కోసం. ఈరోజు హ్యాపీగా ఎక్కడైనా భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బ్రతకగలుగుతున్నామంటే వారు పెట్టిన భిక్ష అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పక్కన చూస్తున్నాం, ప్రపంచంలో ఎన్నో దేశాల్లో ఈరోజు కూడా స్వతంత్రానికి పోరాటాలు జరుగుతున్నాయి, వాళ్ళ సర్వైవల్కి యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ ఎంతో స్వేచ్ఛా వాతావరణంలో 78 సంవత్సరాలు ఎలాంటి విభేదాలు లేకుండా స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే నిజంగా వాళ్ళు పెట్టిన భిక్ష అని మనం తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాలి. 47 తర్వాత పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎన్ని సంవత్సరాలైనా భారతదేశం ఉన్నన్నాళ్ళు కూడా వాళ్ళు ఆ మహానుభావుల్ని గుర్తు పెట్టుకోవాలి, అది స్మరించుకోవాలి. అలా లేని నా పొద్దు మన జీవితం వ్యర్థం. కాబట్టి ఈరోజు దాన్ని పురస్కరించుకొని 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఆకాశవాణి సిబ్బంది, ఆకాశవాణిలో రిటైర్డ్ అయిన సిబ్బంది, మొత్తం ఇతర సిబ్బంది అందరూ కలిసి వాళ్ళందరూ శ్రమించి ఈ ఉత్సవాలు విజయవంతం కావడానికి పేరు పేరున కష్టపడిన వాళ్ళకి, తర్వాత అటెండ్ అయ్యి విజయవంతం చేసిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.